Hi friends, welcome to MeVlogs4Life. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడు నేను ఫ్యామిలీ తోటి మా హోమ్ టౌన్కి వెళ్తున్నాను. ఆల్రెడీ మార్నింగ్ మా అన్నయ్య వదిన వాళ్ళు వెళ్ళిపోయారు, లగేజ్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసాము. ఇప్పుడు నేను, మా అమ్మ, మా నాన్న బస్సులో ట్రావెల్ చేస్తున్నాము. మార్నింగ్ 6 కల్లా మేము అక్కడ దిగుతాము. సో మేము ఎందుకు వెళ్తున్నాము అంటే మా ఇంటి అమ్మవారికి కొలుపులు జరుగుతున్నాయి అనమాట. ఎవ్రీ 5 ఇయర్స్కి జరుగుతూ ఉంటాయి. సో మేము 2015లో జరిగినప్పుడు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. సో అసలు కొలుపులు అంటే ఏంటి, అసలు ఎలా జరుగుతాయి, మొత్తం మీకు రేపు మార్నింగ్ అక్కడ దిగినప్పటి నుంచే మీకు మొత్తం వీడియో చూపిస్తాను, ఓకేనా? ఒకవేళ నా ఛానల్కి ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఏమన్నా కొత్త కంటెంట్ మీకు కనుక అనిపించింది అనేసి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉంది అనేసి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ 6 అయిపోతుంది. ఇప్పుడే రీచ్ అవుతున్నాం మేదరమెట్లకి. సో బస్ స్టాప్ దగ్గర దిగిన తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అన్నయ్యకి కాల్ చేస్తాము. తర్వాత బీచ్ దగ్గర కొలుపులు స్టార్ట్ అవుతాయి. సో బీచ్ దగ్గర కొలుపులు ఎలా అవుతున్నాయో చూపిస్తాను మీకు.
ఆయన పేరు ఏం పేరు?
మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాం, మాణికమ్మ పిన్నింటికి. ఆల్రెడీ కొలుపులు వాళ్ళ దేవర బీచ్ దగ్గరికి వెళ్ళిపోయారంట, సముద్రం దగ్గరికి. అన్నయ్య వాళ్ళు కష్టాల్లో ఉన్నారు. సో కష్టాల దగ్గర నుంచి కార్లో వస్తే వాళ్ళతో పాటు బీచ్కి వెళ్తాం. ఈలోపు ఏమన్నా ఉంటే యాక్టివిటీస్ అవన్నీ చూసుకొని బ్రష్ చేసుకొని టిఫిన్ తినేసి వెళ్ళిపోతాం.
సో మా అన్నయ్య కూడా వచ్చేసాడండి. ఇప్పుడు మేము కనపర్తి బీచ్కి వెళ్తున్నాము. అక్కడ ఆల్రెడీ 4 o'clockకే దేవర వచ్చేసి అమ్మవారి సామాన్లు అవన్నీ తీసుకొని వచ్చేసారంట. సో అక్కడ చూసారా మా మీన కూడా చూడండి ఎట్లా వస్తుందని వీడియో తీస్తుంటే హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతుంది. సో ఇప్పుడు దారిలో ఉన్నాము కనపర్తి బీచ్కి. అలా దారిలో వెళ్తుంటే ట్రీస్ అవన్నీ అవి చూస్తుంటే చాలా ఇయర్స్ అయిపోయిందండి అట్లా చూసి. అటు ఇటు ట్రీస్, మధ్యలో రోడ్డు, ఆ చల్లగా చాలా బాగుంది.
అబ్బా చెట్టుకు చూడు పింక్ కలర్ లా భలే ఉంది,
ఎంత పెద్దగా అయిందో, పెద్దగా అయింది.
ఒక్కోడేసుకెళ్ళిపోతాను రెడీ.
కొడతారు, అమ్మడ పడిపోతారు.
సో లాస్ట్కి గణపతి బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆల్రెడీ కొంతమంది ఉన్నారు అక్కడ. నాకు యాక్సిడెంట్ అయింది కదా, సో చుట్టాలందరూ కాలు ఎలా ఉంది, జాగ్రత్తగా నడువు, తగ్గిందా లేదా, నడవచ్చా అనేసి అడుగుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ చూస్తే సముద్రం ఏమైందంటే కొంచెం వెనక్కి వెళ్ళిపోవడం వల్ల ఇసుక నేల ఎక్కువైపోయింది. అక్కడ వరకు ఆ సముద్రం వరకు నడవడానికి మొత్తం ఆ ఇసుక నేల మీద నడుస్తుంటే కాలు దిగిపోతుంది అనమాట. ముసలోళ్ళని అయితే చాలా జాగ్రత్తగా నడవమంటున్నాం. ఇంకా చూసారంటే అక్కడ మొత్తం తీగలు ఉన్నాయి కదా, అవన్నీ కాళ్ళకు చుట్టుకుపోయి పడిపోతున్నాం అన్నమాట. అందుకే కొంచెం జాగ్రత్తగా నడవండి అని చెప్తున్నాము. ముసలోళ్ళని పట్టుకొని జాగ్రత్తగా నడవండి అని దారిలో అందరూ కాలు ఎలా ఉంది జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి నాకు చెప్తున్నారు. నేను వాళ్ళకి జాగ్రత్తలు చెప్తుంటే చాలా బాగా అనిపించింది. చాలా సంవత్సరాల తర్వాత, ఎన్నో ఇయర్స్ తర్వాత ఇలాగా వీళ్ళని కలవడము, అమ్మమ్మల్ని, పెద్దమ్మల్ని, బాబాయిల్ని, తాతల్ని ఇలా కలవడము. వాళ్ళ ఫేసెస్ గుర్తుంటున్నాయి కానీ వాళ్ళ వరుసలేంటో తెలియక అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమవుతారని అడిగి మళ్ళీ పలకరియడము భలే అనిపించిందండి నిజంగానే. ఇది ఎవ్రీ 5 ఇయర్స్కి ఇట్లా జరుగుతున్నప్పుడు ఇలా కలుస్తుంటే అందరం చుట్టాలందరము చాలా బాగా అనిపిస్తుంది కదా. మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో సముద్ర పూజకు కావాల్సిన అన్ని కార్యక్రమాలన్నీ, ఫెసిలిటీస్ అన్నీ రెడీ చేస్తున్నారండి. ఇక్కడ అందరూ చుట్టాలందరూ ఇప్పుడిప్పుడే వచ్చారు కాబట్టి అందరూ పలకరించుకుంటున్నారు. అలాగే ఇక్కడ అన్ని రెడీ చేస్తున్నారు పూజకు కావాల్సినవన్నీ, కంకణాలు కానీ అమ్మకు పెట్టాల్సిన తోరణం అవన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఇవన్నీ రెడీ చేసే లోపు అందరూ సముద్రాల దగ్గరికి వెళ్ళి ఆడు. మా ఇషికాకైతే ఫస్ట్ టైం అండి ఇది ఇలాగా సముద్రం దగ్గరికి రావడం. ఫస్ట్ టైం అయితే వైజాగ్ కాలనీలో లేక్ దగ్గరికి తీసుకెళ్ళాం చిన్నప్పుడు. ఏడ్చిందనమాట వాటర్ టచ్ అయ్యేటప్పటికి. కానీ ఇక్కడ చూసారా, వేవ్స్ వచ్చి వెనక్కి వెళ్ళే టైంలో అది శాండ్ మొత్తం లాగిపోయేటప్పటికి బ్యాలెన్స్ తప్ప కింద పడిపోతుంది. ఇంకా భయపడి నా వల్ల కాదు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. సో తర్వాత వాళ్ళ డాడీ తీసుకొచ్చి నుంచోబెట్టి ఆడిపించారు.
సో పూజ మొదలవుతుందని ఆడపిల్లల్ని వచ్చి కూర్చోమని చెప్తున్నారు ఆడవాళ్ళందరినీ. అయితే పంతులు గారు ఏమంటున్నారంటే చీరాల ఆడపిల్లలు వెనక ఉండాలి, కోడళ్ళందరూ ముందు కూర్చోవాలి అని చెప్పి చమత్కారంగా ఏడిపిస్తున్నారు అనమాట మమ్మల్ని అందరినీ.
ఇంకా పోయేది
ఇప్పుడు అమ్మవారికి సమర్పించే పాలవెల్లి, ఆమెకి ఇచ్చే తాంబూలము, ఇంకా కోడి, సాంబ్రాణి వేసి ఆమెకి సమర్పించే కోడిని ఏదైతే ఉందో అది అక్కడ పెట్టి ఇప్పుడు పూజ చేస్తారండి. అందరూ వచ్చి ఆ కోడిని సాంబ్రాణి వేసి అమ్మవారికి దండం పెట్టుకొని ఆ కోడిని కూడా దండం పెట్టుకొని అర్పిస్తారనమాట. అదే ఇప్పుడు జరుగుతుంది. అందరూ వచ్చి దండం పెట్టుకొని అమ్మవారికి అంతా సవ్యంగా జరగాలి అని చెప్పి దండం పెట్టుకుంటున్నారు.
కొద్ది కొద్దిగా వేయండి సాంబ్రాణి. ఆడ 10 20 5 10 కానుకేయాలి. ఆడ మీరు ఊరక దండం పెట్టుకున్నది ఎట్టా? చెప్పకపోయినా ఊరకేం రారు. మన కోడళ్ళ సంగతి నాకు తెలుసు. మన చీరాల వారి కోడళ్ళు గట్టిగానే ఉన్నారంట. ఇక్కడ కనపడింది ఇప్పుడు అంతేనంట. ఆడపిల్లలు ఎవరు ఉంది, కోడళ్ళు ఎవరు ఇప్పుడు పెద్దవారు. అది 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 పెద్దవారంటే పెద్దవారు. అది శబాష్ శబాష్.
మనందరికీ తెలుసు కదండి, అమ్మవారికి పూజ అనేది చేసినప్పుడు అమ్మవారు ఎవరిలో ఒకరిలో పూని మనకి ఆశీర్వాదం ఇవ్వడానికి వస్తారు అని. అయితే అదే అమ్మవారిని అడిగాం, ఇప్పుడే అమ్మ పూజలు మొదలైనవి, మీరు సంతోషానికి వచ్చారా దుఃఖానికి వచ్చారా అని అడిగితే సంతోషానికే వచ్చాను అని అమ్మవారు సమాధానం చెప్పారు. అందరూ సంతోషించారండి. అంటే ఇప్పటి నుంచి పూజలన్నీ ఏ ఆటంకాలు లేకుండా జరుగుతాయని ఒక ఇండికేషన్ అని అందరూ సంతోషపడ్డారు. శాంతించమ్మా, నీకు అర్పించేవి మేము అర్పిస్తాము అని చెప్పేసి అమ్మవారిని శాంతపరుస్తున్నారు పసుపు పూసి.
అమ్మవారు వారు, అయ్యవారు వారు, పల్నాటి వారు, వీరుల వారు, వచ్చిన వారు, రాని వారు, స్థలం పరస్థలం ఆరు దర్శములు, 18 పీఠములు, 10 ఆచారం ప్రకారం మరి చీరాల వారి విలవేలిపోయినటువంటి అంకమ్మ తల్లికి మైలు తప్ప తిట్టడానికి సెలవేనయ్యా.
మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ కోడిని ఒక దానికి కట్టారు కదా, దాన్ని తెప్ప అంటారు. సో దీన్ని ఇప్పుడు మైలు తెప్ప అంటారు అనమాట. ఇది అమ్మవారికి అర్పిస్తారనమాట. సో అర్పించే ముందు అందరితోటి ముట్టించి, అంటే ఆ కుటుంబ సభ్యులందరితోటి ముట్టించిన తర్వాత సముద్రంలోకి అర్పించేస్తారు గంగా అర్పణం అని. అమ్మవారు ఆ కోడిని, ఆ మైలు తెప్పని తీసుకెళ్ళిపోతారు అని. ఆనందంలో చూసారా అమ్మవారు ఎలా నాట్యం ఆడుతున్నారు. ఇది ఇంకొక తెప్ప అండి. అది దాని పేరేంటో నేను మర్చిపోయాను. కానీ ఇప్పుడు అది కూడా సముద్రంలో వేయడానికి పెద్దవారు, ఇంటి పెద్దవారితోని అది సముద్రంలో అర్పించడానికి వెళ్తున్నారు.
అసలు ఇక్కడ ఏమేమి చేస్తారు నీకు తెలుసా? ఇది అమ్మ
స్థలం పరస్థలం ఆరు దర్శనములు 18 పీఠములు 10 ఆచారం ప్రకారం అమ్మవారిని సత్తా 7 సముద్రాలకి స్నానం చేయించడానికి సెలవేనయ్యా.
ఇప్పుడు అమ్మవారిని, అమ్మవారి వస్తువులన్నీ అమ్మవారిని ఇప్పుడు సముద్రంలోకి తీసుకెళ్ళి స్నానం చేపిస్తారండి. స్నానం చేపించి తీసుకొచ్చిన తర్వాత అమ్మవారివి ఏమేం వస్తువులు ఉన్నాయో మనకి చూపిస్తారు. అలానే సముద్రంలో స్నానం చేసి వచ్చిన తర్వాత ఆమెను శుభ్రపరిచి అలంకారం చేసి పూజలు మొదలెడతారు. ఎండలైతే చాలా ఎక్కువ ఉందండి. 9 గంటలకు చాలా ప్రశాంతంగా ఉండే కానీ ఇప్పుడు 10:30 అయింది. ఆ 10:30కి అబ్బబ్బబ్బా ఆ ఎండ చూస్తే మాత్రం తట్టుకోలేకపోయామండి. కింద ఇసుక కాలుతుంది. సముద్రంలోకి వెళ్ళి మునిగి వచ్చిన తర్వాత ఎంత వేడిగా ఉందండి, చెప్పలేమండి బాబు. అమ్మవారిని స్నానం చేపిద్దామని చెప్పేసి సముద్రంలోకి తీసుకెళ్ళినప్పుడు మామూలుగానే పౌర్ణమి అండి. ఆ పౌర్ణమి దాంట్లో అలలు పెద్దగానే వస్తున్నాయి. కానీ అమ్మవారిని స్నానానికి తీసుకెళ్ళిన సమయంలో మాత్రం అలలు ఎంతో పెద్దగా వచ్చినాయండి. పిల్లలందరినీ వెనక్కి వెళ్ళిపోమని చెప్పాము. ఎందుకంటే పెద్దవాళ్ళు కూడా ఆ అలల తాకిడికి తట్టుకోలేకపోయారు. చూసారా ఎంత పెద్ద అలలు వస్తున్నాయో. అదేనండి మహత్యము అమ్మవారికి ఏమన్నా చేసేటప్పుడు ఇలాంటి మహత్యాలే మనం చూస్తూ ఉంటాం అన్నమాట. పిల్లలందరినీ వెనక్కి వెళ్ళిపోమని చెప్తున్నాం. నేను కూడా ధైర్యం చేయలేకపోయాను అక్కడికి వెళ్ళడానికి.
ఇక్కడ ముగ్గేసుకుంటాం మేము.
పురం కూడా చేపించే పెట్టారు. పురం
చేపించాము. ఊళ్ళో రెడ్లు చేపించి బరువు అయింది, ఇంత ఉంది. దాన్ని చూసి మా వాడు
ఉంది. ఈ రోజు బాగా నా నుంచున్నా కదా నొప్పి ఇంకా.
ఇప్పుడు మీరు చూసారు కదండి అమ్మవారి బిందె. ఆ బిందెలో ఉన్న వస్తువులన్నీ ఇప్పుడు ఒక వస్త్రం మీద పోస్తున్నారు. సో దాంట్లో ఏమేమి ఉంటాయి అనేసి అంటే అమ్మవారు ఉంటది, ఒక శూలం అన్నమాట. ఇప్పుడు ఆ శూలాన్ని కూడా చూపిస్తారు చూడండి. ఒక అమ్మవారి శూలము, ఇంకా అమ్మవారి పాదరక్షలు, అమ్మవారు ఆడుకున్న పావులు, వాడిన వస్తువులు అన్నీ ఆ కుండలో వేస్తారండి. ప్రతిసారి ఎప్పుడైతే కొలుపులు చేస్తారో ఆ టైంలో ఈ samudra snanam చేపించే టైంలో ఈ వస్తువులన్నీ ఒక కుండలోంచి తీసి ఇంకొక కొత్త కుండలోకి మారుస్తారండి. సో ఇది ఆచారము. అవన్నీ చూపిస్తారు. అన్ని శుభ్రపరిచిన తర్వాత ఒక్కొక్కటి ఏంటేంటి ఆ వస్తువు అని చెప్పి చూపిస్తారు. టైం వచ్చేసి 10:30 11 అవుతుందండి. నెత్తి మీద అయితే సూర్యుడు ఒక రేంజ్ లో ఆడుతున్నాడు. ఇంకా మా వల్ల కాక మేము అక్కడ ఉండలేక మేము వచ్చేసాం. మా నాన్న ఉన్నారు అక్కడ. సో నేను, మా అమ్మ, మా వదిన వీళ్ళందరం ఏంటంటే ఇంకా వెళ్ళిపోయి స్నానం చేసి మళ్ళీ వద్దామని ఇంకా వెళ్ళిపోయాము. వచ్చేటప్పటికి పూజలన్నీ అయిపోయినాయి, భోజనాలు పెడుతున్నారు. సో ఇదండి ఈరోజు samudra snanam. మా చీరాల వారి అంకమ్మ కొలుపులు, అంకమ్మ తల్లి కొలుపులు ఇది. సో మీకు కనుక నచ్చితే కామెంట్ చేయండి. మీ దగ్గర కూడా ఇలాంటి ఆచారాలు ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye. మళ్ళీ వీడియోలో కలుద్దాం.